చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకు అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్ లో మీకు ఇది దొరుకుతుంది పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్ లో టైప్ చేస్తే ప్లే స్టోర్ లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లబ్ధమవుతుంది ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది తయారు చేయటానికి యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాక్ట్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్ తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి ఏమైనా దేవుని బిడ్డల మీకు శుభము కలుగును గాక ఇది మనం కుష్టు రోగుల మంచితనం గురించి మాట్లాడకపోతున్నాం బైబిల్ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైన ఇన్సిడెంట్ ఉంది వాళ్ళ గురించి మాట్లాడాలి పరిశుద్ధ బైబిల్ గ్రంథము రాజుల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకొన ఇక్కడ ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఒక భయంకరమైనటువంటి కరువు షోంగ్రోను అనేటువంటి పట్టణంలో భయంకరమైన కరువు వచ్చింది ఆ కరువు సమయంలో అరపావు పావురపు రెట్ట ఐదు రూపాయలు పావు కాదు అరపావు అంటే వన్ బై ఎయిత్ అనమాట ఎనిమిదవ వంతు పావురపు రెట్ట అనేది ఒక కాయ పేరు ఇట్స్ ఇట్స్ ఫ్రూట్ ఒక వేస్ట్ ఫ్రూట్ లాంటిది అనమాట అంటే నోబడి ఇంట్రెస్టెడ్ టు ఇట్ అంత చవక ఫ్రూట్ అంత నిరాదరణ ఉన్న ఫ్రూట్ దాన్ని నలభై రూపాయలు అమ్ముతుంది తర్వాత గాడిద యొక్క తల ఎనభై రూపాయల మనం మాట్లాడుతుంది ఇవాళ రేట్లు కాదు ఎప్పటి రేట్లు మూడు వేల సంవత్సరాల క్రితం మాట మనం మాట్లాడుకుంటున్నాం ఇంతమించుగా మూడు వేల సంవత్సరాల క్రితం షోమ్రాను అనేటువంటి ఊరిలో కరువచ్చింది ఆ సందర్భంగా పరిస్థితులు ఎట్లున్నాయి గాడిద గల ఎనభై రూపాయలు నా చిన్నప్పుడు అంటే నా బాల్యంలో వేట మాంసము ఎనిమిది రూపాయలు తెలిసిన ఎయిట్ రూపీస్ కిలో అంటే మేమింట్లో చిన్నపిల్లలు నలుగురు పెద్దవాళ్ళు ఇద్దరు ఉండేవాళ్ళు ఒక పావు కేజీ తెచ్చుకుంటే మాకు అమ్మ మంచిగా చేసి పెట్టేది అంటే రెండు రూపాయలు అర్ధ రూపాయికి బోటి అమ్మే రోజులు అవి ఇవాళ ఎనిమిది వందల రూపాయలు రెండు వేల ఇరవై ఒకటి అంటే హండ్రెడ్ టైమ్స్ పెరిగింది ఇప్పుడు నాకు యాభై రెండు సంవత్సరాలు నేను చెప్పేది నా పన్నెండు వేలు ఫార్టీ ఇయర్ వన్ హండ్రెడ్ టైమ్స్ పెరిగింది అదో కదా ఎంత రూపాయలు ఇవాళ మనం లెక్కిస్తున్నాం మరి నలభై ఏళ్ళల్లో అట్లా ఉంటే మూడు వేల సంవత్సరాల క్రితం ఎంత ఉండాలి ఇంకా అసలు మనకు చిల్లు కాడులు కాడులు ఆ రకాలు ఉండాలి కదా అట్లాంటిది కరువు తీవ్రతను బట్టి ఏమీ దొరకట్లా అట్లాంటప్పుడు గాడిద తల ఎనభై రూపాయలుగా అమ్ముతున్నారు ఇంకా డేంజరస్ కండిషన్ ఏంటంటే ఇద్దరు స్త్రీలు ఇజ్రాయల్ రాజును పిలిచారు గోడ మీద వెళ్తుంటే ఆ రాజుగారు కూడాను తన వస్త్రాన్ని చిప్పుకున్నప్పుడు చూస్తే అతని ఒంటి మీద గోని పట్టుంది అతను ఒంటి మీద గోని పట్టుంది అట్లాంటి పరిస్థితి రాజులు ఊదా వస్త్రం కదా ఓదారంగ వస్త్రం ధరిస్తారు కానీ గోని పట్టు కట్టుకున్నాయి అది దుఃఖానికి సూచన ఆ ఇద్దరు ఆడపిల్లలు తల్లులు వచ్చి ఏం చెప్పారంటే రాజా మా ఇద్దరికి కూడా బిడ్డలు ఉన్నారు మేమిద్దరం ఏమనుకున్నాం అంటే ఆకలి తట్టుకోలేక ఈ రోజు నీ బిడ్డను వండుకు తిందా రేపటి తిన నా బిడ్డను వండుకు అని అనుకున్నాము నిన్న మేము తినేసాము ఇవాళ అది బిడ్డను దాచేసి కనపడలేదు అంటుంది ఏమిటి ఆకలి యొక్క తీవ్రతకి సొంత పిల్లలను గర్భాలను కనుక్కున్న బిడ్డల్ని ఒండుగా తినేశారు రాజు అది చూచి ఏడ్చి వస్త్రాన్ని చించుకుని ఏడ్చారు ఆ రోజు అది పరిస్థితి అట్లాంటప్పుడు ఏడవచ్చ మొదటి నుంచి అమిత్ రాజు దగ్గరికి వచ్చి నా మాట ఆలోకించు ఎగోవా సలుపిస్తుంది ఏమిటంటే రేపు ఈవేళకు చాలా జాగ్రత్త కదా రేపు వేళకంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి దేవుడు చెప్తున్నాడు ఇదే సోము ద్వారం దగ్గర రూపాయికి ఒక మానిక సన్నని పిండి రూపాయికి రెండు మాణికలు ఎవరు అమ్మబడతాయి అని చెప్పాడు ప్రభక్త మాట నమ్మదగినదా రాజు ఎవరిపై ఆధారపడ్డాడో ఫుడ్ ప్రొక్యూరింగ్ అథారిటీస్ వాడు నవ్వాడు ఆ అధిపతి నవ్వాడు నవ్వితే నువ్వు చూస్తావు కానీ దాన్ని భుజించవని చెప్పి అతను కూడా చెప్పేశాడు ప్రభక్త ఈష ఏమండి సమృద్ధి అయిన పంట రావటానికి వర్షాలు రావాలి వన్ ఇయర్ అవ్వాలి అప్పుడు కదా పంటలు వచ్చాయి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎట్లా వస్తుంది ఆ యజమాని అంటాడు ఆ అధికారి ఆకాశం నుండి దేవుడు తూములు విప్పినా కూడా అది జరగటం అసధ్యం అంట ఆకాశం ఎగోవా కిటికీలు తెలిసిన ఇది జరుగుతా అని చెప్పి దైవజనుడికి ప్రత్యుత్తరం ఇచ్చాడు ఆదుపతి పాసిబుల్ సోదరిడా సోదరి ఒక పక్కన మనుషులు పిల్లలను పోసు తిట్టినారు మరి ఒక ప్రక్కన గాడి తలకాయలు తిట్టినారు వ్యర్థ పదార్థాలు ఫుడ్స్ గా తీసుకుంటున్నారు అట్లాంటి తీవ్రమైన ఆఖరి సమయంలో ట్వంటీ ఫోర్ అవర్స్ లో వాళ్ళకు సందని ఫైన్ ఫ్లో అమ్మబడుతున్నారు రెండు మానికలు ఎవరు ఎవరు అమ్మబడతాయన్నాడు అయితే అక్కడ దేవుడు ఒక అద్భుతాన్ని చేశాడు ఆ అద్భుతం ఏమిటి అని అనగా సిరియనుల దండుపేట సిరియనుల దండుపేట అక్కడ విస్తారమైనటువంటి సైన్యము అక్కడ టెంట్స్ వేసుకుని ఉన్నాయి అయితే ఆ పట్టణంలో నలుగురు కుస్టురోగులు ఉంటారు ఆ నలుగురు షోములలో ఊరికి బయట ఉంటారు కుష్టు రోగులు బాయ్కాట్ చేయబడే వాళ్ళు సోషల్ బాయ్కాట్ సమాజ పరిష్కరణకు గురయ్యేవాళ్ళు ఎందుకంటే ఆ రోజున అది అంటువ్యాధి అని ఒక భయం ఈ నలుగురు కృష్ణువ్యాధిగ్రస్తులు ఊరు బయట ఉన్నారు అసలే కరువు కరువు సమయంలో ఎవడు తీసుకొచ్చి పెడతాడు వాళ్ళకి భోజనం ఊరి బయట ఉంటే చచ్చిపోతాం ఊరు బయట ఉంటే చనిపోతాం పట్టణంలోనికి పోతామా క్షేమం ఉంది అక్కడ చచ్చిపోతాం ఇక్కడ కూర్చుని ఉంటే ఇక్కడ చచ్చిపోతాం కాబట్టి మనం సిరియనులు దండుపేటలో పోదాం సిరియను దండుపేట అంటే వాళ్ళు మిలిటరీ క్యాంప్ అన్నమాట అక్కడైనా వాళ్ళు బతకనిస్తే బతుకుదాం ఏమైనా తిందాం అని చెప్పి ఆ నలుగురు రోగులు కూడా అక్కడికి వెళ్ళారు అయితే ఇక్కడ దేవుడు ప్రవక్త ద్వారా చెప్పించాడు కదా రేపటి దినం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఫైన్ ఫ్లోర్ అమ్మబడుతుంది ఎవరు అమ్మబడతాయి రెండు మా చెప్పాడు కదా అక్కడ ఒక సంభవాన్ని దేవుడు చేశాడు ఈ కుష్టు కుష్ఠరోగాలు అక్కడికి వెళ్ళటానికి మునిపే దేవుడు వారికి గొప్ప సైన్యము యొక్క శబ్దము సమూహపు ధ్వని వాళ్ళు వినేటట్లుగా చేశారు రథాల ధ్వని గుర్రాల ధ్వని సమూహాల ధ్వని శరీరుల దండుపేటకు వినపడేటట్టుగా దేవుడు చేసేటప్పటికీ ఆ దండుపేటలో ఉన్నవాళ్ళు అనుకున్నారు హిత్యల రాజులు ఐగుప్తీయుల రాజులకు డబ్బు ఇచ్చి రాజు మన మీదకి తెచ్చేశాడు వాళ్ళందరినీ చెప్పి అనుకుని లేచి గుడారాల్లోనైనా గుర్రాల్లోనైనా గాఢ దండపేట ఉన్న వాటిని ఏమి తీసుకోకుండా ప్రాణాలు రక్షించుకుంటే చాలని చెప్పి ఆ చీకటి ఉండగానే ఆ పేట విడిచిపెట్టి పారిపోయారు సిరియనుల మిలిటరీ క్యాంప్ చాలా ఫుడ్ ఉంది చాలా ప్రెషస్ రిజర్వ్స్ ఉన్నాయి ఫుడ్ యొక్క రిజర్వ్స్ ఉన్నాయి వాళ్ళు అవన్నీ వదిలిపెట్టేసి పెరిగి తనతో పారిపోయారు కారణం ఏంటంటే ఒక శబ్దం వచ్చి గుర్రములు రథములు శబ్దం వచ్చు రాజుల రెండవ గ్రంథము రెండవ ధ్యాన్ పన్నెండు పద్నాలుగు మధ్యలో చూస్తే మీరు ఏది ఆరోహణం అయిపోయాడు ఆకాశానికి ఆరోహణం అవుతున్నప్పుడు దేవుడు వచ్చాడు అగ్ని గుర్రాలు అగ్ని రథాలను తీసుకొని ఇప్పుడు వచ్చిన శబ్దం గుర్రాలు రథాలు సమూహ శబ్దమే సినీలను భయానికి విడిచిపెట్టాడు దేవుడు అంతే వాళ్ళు పారిపోయాడు ప్రాణాలు చేత పట్టుకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అక్కడ నాగర పదార్థాలు వదిలి ఈ కుస్తీమే గ్రస్తులు లోపలికి వెళ్ళేటప్పటికి అక్కడ భోజనం ఉంది వెండి ఉంది బంగారం ఉంది బట్టలు ఉన్నాయి గబగబా కొత్త భోజనాన్ని తీసేసుకొని కొత్త పానీయాన్ని తీసుకుని వెండి బంగారం తీసుకొని వాళ్ళు అక్కడి నుంచి చెడిపోయి మళ్ళీ ఆయన పట్టుకుంటారేమో అని ఒకటి దాకు తల చోట దాచి దాచిపెట్టేసుకున్నారు అప్పుడు వాడు కూర్చుని ఆలోచించుకున్నా మనం నలుగురు ఉన్నాం కానీ అక్కడ ఎంత ఫుడ్ ఉంది ఎంత గోల్డ్ సిల్వర్ బట్టలు ఉన్నవి మనం ఎంతకాలం ఉంటాం కుస్టి రోగులు మనం వేలుకుంటున్నాం మనం ఈ రోగంతో చచ్చిపోతాము వి కాటి మంచి వేర్ వేరీ కాస్త మనం బంగారం నేర్చుకోము వస్త్రాలు ధరించు మరి మనం ఇలా తెచ్చి దాచుకుంటున్నాం ఇది మనం చేస్తున్నది మంచి పని కాదు మనం చేస్తున్నది మంచి పని కాదు అంటే మన స్వార్థం కొరకు మనం మనం మాత్రమే అనుభవించేటట్టుగా తెచ్చుకోవడం మంచి పని కాదు మనము ఇది శుభవర్తమానము గల దేడు మన ఊరుకుంటే ఎట్లా న్యూస్ ఆకలితో కరువుతో పిల్లలు తింటున్న దుస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ ఉన్నట్టే ఇది ఫ్రీగా దేవుడు శత్రువుల ఆహార పదార్థాలు వదిలేట్టుగా చేశాడు ఈ గుడ్ న్యూస్ ఈ గుడ్డే మనం చెప్పకపోతే ఎట్లా ఆలోచించుకున్నాం ఆలోచించుకుని మనం ఊరుకోకూడదనే నిర్ణయానికి వచ్చారు తెల్లవారే వరకు మనం ఇక్కడే ఉంటే ఏదో ఒక అపాయం సంభవించింది ఒకవేళ పార్మర్ ఎనక్కో చెక్ చేసుకుని మళ్ళీ వచ్చేస్తారేమో కానీ మనమే రాజు దగ్గరికి వెళ్ళిపోదాం రాజు ఇంటి వారితో సంగతి చెప్పేద్దాం అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు అందుకే ఈ ప్రసంగానికి పేరు మంచి వ్యాధి వ్యాధిగ్రస్తులు లేకపోతే మంచి వారు అనే టైటిల్ పెట్టాం ఈ వ్యాధి గ్రస్తులు మంచి వారు అనే టైట్లు పెట్టాం వాళ్ళు రాజు ఇంటికి వెళ్ళారు వెళ్ళి చెప్పారు అయ్యా ఇట్లా ఇట్లా ఉంది మేము వెళ్ళాము ఇలా ఉంది అని అంటే రాజు ఏమనుకున్నాడంటే ఇది కూడా ఒక ట్రిక్ అయి ఉండొచ్చు అనుకున్నాడు మనల్ని సజీవులుగా పట్టుకోవటానికి సిరియనులు ఒక ట్రిక్ ఏ సరే భయపడ్డాడు అప్పుడు అనుమయ చెప్పారే ఒక నలభై ఐదు పంపిద్దాం పోనీ ఒక ఐదు ప్రాణాలు పోతే ఏం పోయింది ఇన్ని ప్రాణాలు ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నారు కనుక ఒక ఫైవ్ సోల్జర్స్ మనం పంపిద్దాం చెప్పి కొంతమంది సైనికుల్ని పంపించారు వాళ్ళు వెళ్ళి మరలా తిరిగి వచ్చి వాళ్ళు చక్కగా వివరాలు చెప్పారు సిరీరులు తొందరగా పోతూ పోయినంత లెక్క పారవేసిన వస్త్రాలు సామాన్లు అన్ని చూసి ఆ దూతం తిరిగి వచ్చి రాష్ట్ర సంగతి చెప్పినప్పుడు జనులు బయలుదేరారు ఇంకా సైనికులు కాదు జనులు బయలుదేర వెళ్ళి ఆ స్రీరులను తడ్డు పెట్టడం తీసుకొచ్చారు వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ రేపటికి ఈ వేళ శోభు రోడ్డులో పిండి ఒక రూపాయి ఒక మాలిక రెండు మాలికలు ఎవరు ఒక మాని ఒక రూపాయి అమ్మబడుతుంది అని యగోవా చెప్పిన మాట నెరవేరింది మరియు జనులు త్రొక్కేసినందున ఆ ద్వారం దగ్గర ఆ దైవజుడు చెప్పినట్టే ఆ అధిపతి ప్రాణమిడిచాడు అతను ఆహార ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ అధిపతి కదా ఈ ఆహారం ప్రొక్యూర్ చేసిన దాన్ని జనం తొక్కేసలా అంటే వెళ్ళి స్వాధీనం చేసుకున్నప్పుడు వాడిని పాదేసి ఇక్కడ చూడండి జనులు దూరమతం తొక్కగా అతను మనం ఆయన ఆ మాట ప్రకారం అతనికి సంభవించి నిరీష ఏం చెప్పాడో అది అతనికి సంభవించి ప్రియమైన దేవుని ఈ కుష్టి వ్యాధి గ్రస్తులు బహిష్కృతులు వీళ్ళు సామాజిక బహిష్కృతులు సామాజికంగా బహిష్కరణకు గురైన వాళ్ళు ఇక వాళ్ళు బాగుపడే స్థితిలో చచ్చిపోక వాళ్ళకు మరణం తప్ప హోప్ లేదు అట్లాంటి వాళ్ళు ప్రజల ప్రాణాలు నిలబెట్టడానికి వాళ్ళు మనం చేసేది మంచి పని కాదు స్వార్థంతో ఆలోచించటం మంచి పని కాదు సమాజానికి మనం అందించాలి ఈ శుభవార్తని వెళ్ళారు అలాగే మనం కూడా ఇరోవా చేసినటువంటి ఆ గొప్ప మెరకల్ ఏమిటంటే శబ్దం ఆ శబ్దం వచ్చినప్పుడు శత్రువు పారిపోయాడు అది ఎందు వాక్యం ఉండే నువ్వు వాక్యం అని శబ్దం శిలువపై ఆ వాక్యం అనే శబ్దం నరామతానిగా తన శబ్దాన్ని వినిపిస్తుంది సాతానుడు ఓడిపోయాడు ఇది శుభవార్త మనుషులందరికీ ఆత్మీయ ఆహారం వాక్యం దొరికిందిగా రక్షణ వచ్చిన వార్త విలువడింది దాన్ని తీసుకుని వెళ్ళాలి దాన్ని తీసుకుని సమాజానికి అందించాలి కాబట్టి ఆనాడు కుస్తి మీద ఎంత మంచిగా ఆలోచించారు వాళ్ళు నశిస్తున్న వారైనా జీవిస్తున్న వారి కొరకు ఆలోచించారే అలా వాళ్ళు మంచిగా ఎంతమంది ఆలోచిస్తున్నారు ఈ ఎంత ఎంతమంది మంచిగా ఆలోచిస్తున్నారు ప్రజల రక్షణ కొరకు ప్రజల బ్రతుకులు కొరకు ప్రజల క్షేమం కొరకు ప్రజల మేలు కొరకు ఎవరికి వారు స్వార్థ పనులుగా బ్రతుకు ఇది ప్రమాదకరం కదా స్వార్థం ఇవాళ మీరు చూడండి అన్లిమిటెడ్ ప్రైసెస్ అన్కంట్రోల్డ్ ప్రైసెస్ ఆఫ్ ఫుడ్ గాడిద తల ఎనభై రూపాయలు కారేబు కారేబు కాయ అంటారు దాన్ని పావురు బ్రెట్ అన్నారే దాని పేరు కారేబు కాయ అది వ్యర్థ పదార్థం కింద లెక్కిస్తారు దాన్ని కూడా నలభై రూపాయలు కొనుక్కుంటున్నారు అట్లాంటి దుస్థితి మధ్య ఈ రోగులు ఎంత గొప్ప ఆవిష్కరణ చేశారు ఇవాళ యేసు క్రీస్తు యొక్క సువార్త జీవాన్ని ఇస్తుంది లోకానికని పీపుల్ ఆర్ పెరిషింగ్ ప్రజలు నచించిపోతున్నారని కనికరంతో ఇట్ రిస్క్ టు ద రాజసౌదానికి వెళ్ళటం రిస్క్ అయినా కూడా వాడు వెళ్ళారే కుష్ఠరగులు మంచివారు అలా మనం లోకంలోనికి వెళ్ళాలి కదా అలా లోకంలోనికి మనం వెళ్ళాలి కదా అనేక మందిని బ్రతికించాలి కదా ఆత్మీయంగా కనుక ఆ కుష్ఠరోగులు చేసింది మంచి పని స్వార్థంగా ఉండకూడదని తెలుసుకోవటం చాలా మంచి పని మొదట వాళ్ళు కూడా స్వార్థంగా ఆలోచించారు ఆ తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారు దేవుని ప్రేమను వారు ప్రకటించారు దేవునికి సాధ్యమైంది లేదు దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం ఉండడానికి తన కుమారుడిని యేసుక్రీస్తుని లోకాన్ని పంపాడు ఆ యేసు ప్రభు మన కొరకు తన రక్తాన్ని చిందించాడు తన ప్రాణాన్ని సమర్పించాడు మన పాపాలకు పరిహారంగా మారాడు ఆయన అంగీకరించమని పిలుపు మేము మేము మాత్రమే బ్రతుకుట మంచిది కాదు మీరును రక్షించబడాలి మీరునూ బ్రతకాలి మీరునూ నిత్య జీవపు మనస్సును కావాలనగా యేసునందు విశ్వాసం ఉంచాలి ఆనాటి కుష్టి మీద ఏ విధంగా అయితే శుభవర్తమానము గల దినము మౌనము ఉండకూడదని నిర్ణయించుకున్నారు ఇది శుభవర్తమానము గల దినము నేనే రక్షణ దినము కావున ఎవరు మౌనము కావున దేవుని యొక్క వాక్యమును ప్రకటించుటకు తీర్మానం చేసుకోవాలని ప్రకటిస్తున్నటువంటి వారికి సహకారం ఇచ్చుట తీర్మానం చేసుకురావాలని ఈ కుస్టివారు ఇంత గొప్ప మనసు ప్రదర్శిస్తే కరువు పట్ల దైవజనులైన ఎనీషా పట్ల ఆ దేశపు ఇస్రాయేల్ రాజు ప్రవర్తన చాలా చెడ్డగా కనిపిస్తుంది చూడండి రాజుల రెండవ గ్రంథము ఆరవ అధ్యాయంలో ఇస్రాయేల్ రాజు ఎలీషా యొక్క తలను నరికించాలని ప్రయత్నం చేశాడు ఎలీషా తన ఇంట కూర్చున్నప్పుడు రాజు ఒక మనిషిని పంపాడు ఆ పంపబడినవాడు ఎలీషా దగ్గర రాకములిపే అతను ఎందుకు వస్తున్నాడో చెప్పేశాడు ఎలీషా నా తల పట్టు తీసుకుని రమ్మని రాజు పంపిస్తున్నాడు రాజు ఎలీషా తల తిన అతని పైన నిలుచుంటే దేవుడు నా గొప్ప అబ్బాయిని చేస్తాడు ఏమిటండి దైవజనుడు దేవుడు చెప్పింది చెప్పాడు తప్ప దైవజనుడు తన సొంత శక్తితో కలుగు తీసుకొచ్చాడా కాదు ఇట్ ఎ గ్రేట్ లెసన్ ఫ్రమ్ గాడ్ దేవుడి నుంచి ప్రజలకు ఒక గొప్ప పాఠం వస్తుంటే రాజు సేవకుడి మీద బడి చంపాలంటాడు కాబట్టి ఇసురా పరిపాలించిన పంతొమ్మిది మంది రాజులు చెడ్డవారే సోములోని కేంద్రంగా సులోమును తర్వాత అతను కుమారుడు రకపాటు పరిపాలన ప్రారంభిస్తే దేవుడు సులోమునికి చెప్పినట్లుగా రాజ్యము ఉత్తర దక్షిణ రాజ్యాలుగా విడదీశాడు ఉత్తర ఇజ్రాయలు దక్షిణము యూద ఉత్తరము ఇజ్రాయేలు సోమలను ఆధారం చేసుకుని పంతొమ్మిది మంది రాజులు పరిపాలిస్తే అందరూ చెడ్డా ఒక్కడు మంచి ఆ ఉత్తర రాజ్యానికి సోమ అధిపతిగా ఎరో బావమనే చెడ్డవాడు లేచి లేచి రాజుగా ఉన్నాడు ఇక ఆ తరువాత అంతా కూడా చెడ్డవాడే వచ్చారు కాబట్టి గమనించండి రాజు నరహత్తముడిగా మాట్లాడి చూస్తే కృష్ణోగ్రస్తులు ప్రాణదాతలుగా ఉండాలని ప్రయత్నం చేశారు రాజు ప్రవర్త నరకాలనుకుంటే కుష్టరోగ్రస్తులు ప్రజలు ప్రాణాలు ఆర్ బ్లెస్డ్ హూ ఆర్ ద లీడర్స్ పరిపాలన రాజు నాయకుడు అవుతాడా కుష్టరోలు మంచి నాయకుడు అవుతాడా ఆలోచించండి కాబట్టి మీ పొజిషన్ కాదండి మీ మనసు ఎలా ఉంది మీ హృదయంలో ఎటువంటి ప్రేమ ఉన్నది అది ఆధారం అది మనకు ప్రాముఖ్యం నేను మరో చేస్తున్నాను చెప్పండి మంచి మనసు ప్రదర్శన చేశారు మనము మాత్రం బ్రతకటం కాదు మనతో పాటు మన ప్రజలను బ్రతకాలి మనతో పాటు మన దేశము వర్తిల్లాలి మన దేశం యొక్క సమస్య నేషనల్ ప్రాబ్లం ఫుడ్ ప్రాబ్లం తీర్చబడాలి అలాంటి ఆలోచనలు మీకు రావాలి అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచే మరొకసారి చెప్తున్నాను మా పరిచర్లలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి సున్నా